అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు మీకు కొన్ని శ్లోకాలను చెప్పబోతున్నానండి. ఈ శ్లోకాలు మీరు రోజు చదువుకుంటే చాలా మంచిదండి. అందులో మొదటిది ఒక శ్లోకం. ముందు ఉదయం నిద్ర లేవంగానే మన యొక్క చేతులు రెండు రుద్దుకొని రెండు కళ్ళు ఇలా తుడుచుకోండి. తుడుచుకొని అరచేతిని చూసుకోండి. అరచేతిని చూసుకొని కరాగ్రే వసతే లక్ష్మి కర మధ్యే సరస్వతి కరమూలేతు గోవింద ప్రభాతే కరదర్శనం, ఈ విధంగా చదువుకోండి. ఒకవేళ దీన్ని ఇంకొక విధంగా కూడా చదువుకోవచ్చు. కరాగ్రే వసతే లక్ష్మి కర మధ్యే సరస్వతి కరమూలే స్థిత గౌరీ ప్రభాతే కరదర్శనం అని చెప్పని దండం పెట్టుకొని చదువుకొని దండం పెట్టుకోండి. తర్వాత మంచం మీద నుంచి దిగగా దిగుతున్నప్పుడు భూమాతకి నమస్కారం చేసుకొని, అమ్మ నేను నీ మీద అడుగు పెట్టి నడుస్తున్నాను, నాకు అనుజ్ఞని అమ్మ నడవటానికి అని చెప్పనని ఆ అనుజ్ఞను కోరుకుంటూ, నన్ను క్షమించమ్మ నడుస్తున్నందుకు, నాకు ఇంకా వేరే దారి లేదు కాబట్టి నడవాలి అని చెప్పని నడుస్తున్నాను, నన్ను క్షమించమ్మా అని చెప్పనని అమ్మవారికి దండం పెట్టుకొని భూమాతకి సముద్రవసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అని చెప్పనని నమస్కారం చేసుకోండి. చిన్న శ్లోకాలు ఇవి. తర్వాత అది అయిపోతుంది. ఇంకా స్నానానికి లేస్తారు. స్నానం చేసేటప్పుడు మీరు మగ్గుతో నీళ్లు తీసుకొని మీద పోసుకునేటప్పుడు ఆ మగ్గులోనే పంచనదులు ఉన్నాయి అని చెప్పని, గంగా, యమున, సరస్వతి, గోదావరి, కృష్ణ ఇవన్నీ కూడా ఉన్నాయి అని చెప్పి అనుకొని భావించుకొని ఈ శ్లోకం చదువుకోండి. గంగై చ యమునై చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు కావేరీ తుంగ భద్రాచ కృష్ణ వేణ్యాచ గౌతమి భాగీరథీ చ ప్రఖ్యాత పంచగంగా ప్రకీర్తితం. పంచగంగా స్నానం అని చెప్పి అనుకొని ఆ పంచగంగల్ని మీద పోసుకుంటున్నాం స్నానం అని చెప్పనని ఈ శ్లోకాన్ని చదువుకోండి. తర్వాత స్నానం చేసేసి మంచి బట్ట కట్టుకొని, మీరు ఉతికిన బట్టను కట్టుకొని, ఒకవేళ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా సరే ఆఫీస్కి తయారవుతున్నప్పుడు సూర్యుడికి నమస్కారం చేసుకోండి. ఉదయే బ్రహ్మస్వరూప మధ్యాహ్నం మహేశ్వరం సాయం ధ్యాయే సదా విష్ణుం త్రిమూర్తిశ్చ దివ్య దివాకరః అని చెప్పని నమస్కారం చేసుకోండి. సూర్యుల్లోనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువై ఉంటారు. ఉదయము బ్రహ్మస్వరూపము, మధ్యాహ్నం మహేశ్వరుడుగా, సాయంత్రం విష్ణుమూర్తిగా ఉంటాడని చెప్పనని నమస్కారం చేసుకోండి. ఆ ముగ్గురికి నమస్కారం చేసుకున్నంత ఫలితం సూర్యనారాయణుడికి నమస్కారం చేసుకుంటే కలుగుతుంది. ఇప్పుడు మీరు గుడికి వెళ్తారు. గుడికి వెళ్తే అశ్వత్థ వృక్షం రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టుకు ప్రదక్షిణం చేస్తూ, రావి చెట్టుకు ప్రదక్షిణం చేస్తే త్రిమూర్తులకు ప్రదక్షిణం చేసినంత ఫలితం. రావి చెట్టులోనే త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణి అగత శివ రూపాయ వృక్షరాజాయతే నమః అని చెప్పనని నమస్కారం చేసుకోండి. అంటే ముగ్గురు త్రిమూర్తులకి ప్రదక్షిణ చేస్తున్నంతసేపు ఇదే చదువుకుంటే మీకు మంచిది, త్రిమూర్తుల యొక్క నమస్కరించుకున్నట్టు అవుతుంది. తర్వాత తులసి మాతకి, తులసి వృక్షానికి మనము నమస్కరించుకొని చదువుకోవాల్సిన శ్లోకం యన్మూలే సర్వతీర్థాన్ని యన్మధ్యే సర్వదేవతః యాదగ్రే సర్వవేదశ్చ తులసి త్వాం నమామ్యహం. యన్మూలే తులసి యొక్క మూల, యన్మూలే సర్వతీర్థాలు ఉంటాయి, యన్మధ్య సర్వదేవత అందరు దేవతలు ఆ యొక్క మధ్యలో కాండంలో ఉంటారు. యాదగ్రే సర్వవేదాశ్చ తులసి మాతలో అగ్రభాగాన ఆ వేదాలన్నీ కొలువై ఉంటాయి అని చెప్పనని భావిస్తూ మనము భావించడం కాదు, అది నిజం అన్నమాట, అందులో ఉంటాయి. మనము ఒక ప్రదక్షిణం చేసి తులసి మాతకి దండం పెట్టుకుంటే ఈ యొక్క ఈ ముగ్గురికి వేదాలకి వీటన్నిటికి కూడా నమస్కరించుకున్నటువంటి ఫలితం కలుగుతుంది. ఇంకా ఇప్పుడు ఇంకొకటి, భోజనం చేసేటప్పుడు ఒక శ్లోకం చదువుకోవాలి. భోజనం చేసేటప్పుడు ఏమని శ్లోకం చదువుకుంటాము? భోజన శ్లోకము అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తం పచానన్యం చతుర్విధం అని చెప్పనని దండం పెట్టుకోండి. పచానన్యం చతుర్విధం, నాలుగు విధములైనటువంటి భోజనాన్ని చేస్తున్నాము. ఇది అరిగింపచేయి స్వామిని. మనకు మనలో ఆ భగవానుడు జఠరాగ్ని రూపంలో మనలో నివసిస్తుంటాడు. ఆయనని ఆయన అరిగిస్తాడనమాట మనలో ఉన్నటువంటి ఆహారాన్ని. తర్వాత భోజనానంతరం అగస్త్యుడిని తలుచుకోండి. అగస్త్యుడు అంటే ఒక మహర్షి, ఈయన పొట్టిగా ఉంటాడు, లావుగా ఉంటాడు అని చెప్పనని వర్ణిస్తారు మన యొక్క ప్రాచీన గ్రంథాలలో. ఏమని అంటే ఈయన ఇంకొకటి దీపారాధన కొండెక్కేటప్పుడు ఇతను భోజనం చేస్తూ భోజనం వండుకుంటూ ఉంటారు, అందువల్ల మాట్లాడకూడదు. దీపారాధన ఆ ఆరిపోయే సమయం అంటే కొండెక్కటం అంటే ఆరిపోవటం, ఆరిపోయే టైంలో ఎవరు మాట్లాడకూడదు అని అనే దానికి కారణం ఇదే. ఆయన భోజనం అన్నం వండుకుంటూ ఉంటారు. ఈ అగస్త్యుడికి కోపం ఎక్కువ కాబట్టి మనం మాట్లాడుకుంటుండేసరికి కోపం వచ్చి ఆ యొక్క కుండని నేల మీద విసిరేసి పారేసి వెళ్ళిపోతాడు అనేటటువంటి ఒక చిన్న కథ కూడా మన యొక్క పూర్వీకులు చెప్తారు. తర్వాత ఈ భోజనానికి అయిన తర్వాత మీకు ఒక శ్లోకం చెప్పాం కదా, అగస్త్య కుంభకర్ణశ్చ శమ్యం చ బడబాననం ఆహార పరిణామార్థం స్మరామిశ్చ ఉర్కోదరం అని చెప్పనని నమస్కారం చేసుకుంటే, పొట్ట మీద కనుక ఇలా చేత్తో రుద్దుకుంటే పిల్లలకు కూడా ఇదే విధంగా చదివి చేస్తే వాళ్ళకి ఆహారం అరుగుతుంది. తర్వాత వాళ్ళు తిన్నటువంటి ఆహారం అంతా కూడా తొందరగా అరిగిపోతుంది, ఏ కడుపు నొప్పులు అవి రావు. తర్వాత వాళ్ళు తాగిన పాలు కూడా జీర్ణమవుతాయి అన్నమాట. తర్వాత సంధ్యాదీపం, సాయంత్రం పూట దీపం పెట్టేటప్పుడు దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం జ్యోతి పరాయణం దీపేన హరతే పాపం సంధ్యాదీపం నమోస్తుతే. సంధ్యాదీప దేవతకి నమస్కారం చేసుకొని దండం పెట్టుకోండి. ఒకవేళ మీరు దీపం వెలిగించుకోలేకపోతే లైట్ వేస్తారు కదా, లైట్ వెయ్యంగానే అరచేతిలో దండం పెట్టుకొని అరచేతిని చూసుకొని నమస్కరించుకొని ఈ యొక్క శ్లోకాన్ని చదువుకోండి, సంధ్యాదీప శ్లోకం. తర్వాత మీకు రాత్రిపూట పడుకుండేటప్పుడు ఆంజనేయ స్వామిని తలుచుకొని పడుకోండి. రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనేయం స్మరే నిత్యం దుస్వప్నంతస్య నశ్యతి అని చెప్పని చదువుకొని ఎడమ అరికాలికి ఒక వేలుతో, మన మధ్య వేలుతో ఎడమ అరికాలిని ఇట్లా తీసుకొని బొట్టులాగా పెట్టుకోండి. బొట్టులాగా పెట్టుకుంటే చిన్న పిల్లలకి కథలు కలలు అవి రావు. మనకు కూడా ఏ దుష్ దుష్కలలు కానీ చెడు కలలు అట్లాంటివి ఏవి రాకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత మీకు నవగ్రహ స్తోత్రం చెప్తానండి. వేదవ్యాస విరచితమైనటువంటి నవగ్రహ స్తోత్రాల యొక్క ఇవి ఇవి రోజు చదువుకోండి, చాలా మంచిది. ఏదో ఒక టైంలో మీరు ఉదయం వీలైతే ఉదయం చదువుకోండి. ఒకవేళ ఉదయం వీలు కాకపోతే సాయంత్రం ఆఫీసుల నుంచి ఉద్యోగాలు చేసేవాళ్ళు అయినా ఇంట్లో ఉండేవాళ్ళైనా సాయంత్రము ఒక మీరు కాళ్ళు చేతులు కడుక్కొని బట్టలు మార్చుకొని చదువుకున్నా చాలు, లేదా స్నానం చేస్తే వీలుని బట్టి స్నానం చేసి చదువుకున్నా చాలు. ఏ విధంగా చేసుకున్నా కూడా చదవటం అనేది భక్తి అనేది ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడు సూర్యుడివి వీటి గురించి చెప్తాను. జపా కుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోదిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మిన్ దివాకరం. సూర్యుడికి నమస్కారం చేస్తున్నాం. తర్వాత చంద్రుడు దదిశంక తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం చంద్రం ప్రణమామ్యహం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతిం సమప్రభం కుమారశక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ప్రియంగుకలిశాశ్యామాం రూపేణాం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. దేవానాంచ ఋషీణాంచ గురు కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం గురుం ప్రణమామ్యహం. హిమకృంది మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తానాం భార్గవం ప్రణమామ్యహం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం ప్రణమామ్యహం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం.
పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తంకేతుం ప్రణమామ్యహం. ఇది శ్రీ వేదవ్యాస విరచిత ఆదిత్యాది నవగ్రహ స్తోత్రం సంపూర్ణం అని చెప్పనని ఈ యొక్క శ్లోకాన్ని, ఈ అన్ని శ్లోకాల్ని చదువుకొని నమస్కరించుకోండి. ఈ విధంగా రోజు చేసుకుంటే చాలా మంచిది. మీకు ఏదైనా గ్రహాలు అనుగ్రహం, గ్రహాల యొక్క అనుగ్రహం లేకుండా కనుక ఉండేట్టయితే మీరు ఆ యొక్క గ్రహ దేవతని ఇప్పుడు నేను చెప్పిన శ్లోకాల్లో ఏ యొక్క గ్రహం యొక్క అనుగ్రహం కావాలో మీకు అవి రోజు నూట ఎనిమిది సార్లు పఠించుకోండి. నూట ఎనిమిది కానీ లేదంటే వెయ్యిన్ని ఎనిమిది సార్లు చొప్పున నలభై రోజులు చెయ్యండి. తర్వాత నలభై రోజులు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చెయ్యండి. మీరు వీలున్నదనుకోండి మీరు గుడికి వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణ చెయ్యండి. లేదు గుడికి కూడా వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కొంతమంది, ఏదన్నా ఒక ఇది కార్యదీక్షతో చెయ్యాలనుకుంటారు. వాళ్ళు నేల మీదనే రాసుకొని ఆ యొక్క నవగ్రహాలని పేర్లు రాసి ఆ యొక్క ఆ యొక్క గ్రహాల పేరు ఇవి చదువుతూ నలభై ప్రదక్షిణాలు చెయ్యండి. ఈ విధంగా చేస్తే మీరు అనుకున్నది తప్పకుండా నెరవేరుతుంది. ఇది నిజం, వంద పర్సెంట్ కరెక్ట్ అండి. మీరు ఈ విధంగా చేయండి. ధన్యవాదాలండి. నేను మీరు ఈ కొంచెం సమయాన్ని తీసుకొని మీరు ఇవి నేర్చుకున్నారు అంటే నా చాలా బాగుంటుంది. ధన్యవాదాలండి. ఉంటాను. చేస్తారు కదా.